నమస్తే అండి.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇదిగోండి యాపిల్ చెట్టు విత్తనంతో పెట్టాం మేము. పెట్టింది కూడా మరి గుర్తులేదు నాకు, సెవెంటీన్ ఎయిటీన్. ఇదిగోండి విత్తనంతో పెట్టిన యాపిల్ చెట్టు పువ్వు పూసింది. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఒక కర్ర తీసుకుంటాను, చూపిస్తాను.
నిజంగా ఎంత సంతోషం వేసిందోనండి చూడంగానే. ఫస్ట్ అంకుల్ చూశారు, చూడంగానే అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. విత్తనంతో పెట్టిన యాపిల్ చెట్టు పువ్వు పూస్తామంటే చాలా సంతోషం అనిపించింది మాకు. నిజంగా మా అందరికీ చాలా పండగ వాతావరణం లాగా అసలు ఏమి సంతోషం వేసిందో అక్కడ ఉన్న వాళ్ళందరికీ. నేను ఇట్లా యాపిల్ మొక్కలు పెట్టానని అనగానే నేను కూడా పెడతానని తను కూడా మా మా ఫ్రెండ్ కూడా విత్తనం టిష్యూ పేపర్లో చుట్టి పెట్టారు. పెడితే మొక్క వచ్చింది. కుండీలో పెట్టి ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు నేల మీద పెట్టారు. నిజంగా చాలా చాలా సంతోషం అనిపించిందండి. మనం విత్తనంతో యాపిల్ మొక్కలు పెంచుతాం ఏంటి, అవి పూలు పూస్తాం ఏంటి, అంతే కదండి. నేను విత్తనంతో పెట్టిన యాపిల్ మొక్కల వీడియో నేను మీకు ఎండ్ స్క్రీన్లో పెడతాను, చూద్దురు కానీ. మొక్క కూడా చాలా బాగా పెరిగిందండి. అసలు భలే భలే హ్యాపీ అనిపించింది నాకైతే.
అయ్యోండి పూలు చూసారా, విత్తనంతో పెట్టిన యాపిల్ చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళు కుండీలో పెంచి నేల మీద. ఇదిగోండి ఇది నేల, చూసారా ఎంత పెద్దగా అయిందో. ఇదిగోండి ఇదిగోండి అన్ని రూట్స్ ఎట్లా వస్తున్నాయో. కానీ నాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, ఎంత బాగా పువ్వులు పూసినాయి అండి.
ఆకులు రాలిపోయినాక చిగురు వస్తున్నప్పుడు మనకి పువ్వులు వస్తున్నాయండి, యాపిల్ పువ్వులు. ఇక్కడ కూడా ఆకులు రాలిపోయి పువ్వులు వచ్చినాయి.
నిజంగా మన కుటుంబ సభ్యులు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను యాపిల్ విత్తనాలతో పెట్టి వీడియో పెడితే ఎంతోమంది ఫ్రెండ్స్ అయ్యారు నాకు. ఫస్ట్ మెంబర్ మహేష్. మహేష్ విత్తనంతో యాపిల్ చెట్టు పువ్వు పూసింది, చెప్పాను కదా, నేల మీద పెట్టారు. కానీ కాయగా నిలబడుతుందో లేదో నాకు తెలీదు. ఎందుకు అంటే యాపిల్కి పాలినేషన్ అవసరం అని చెప్తున్నారు అందరూ. దీని గురించి నేను తెలుసుకుంటాను. మా ఫ్రెండ్ ఇంకోటి కూడా గ్రాఫ్టెడ్ మొక్క కూడా పక్కన పెట్టారు. ఆ గ్రాఫ్టెడ్ మొక్క అయితే కా పూత రాలేదు, ఇంకా చిగురు వచ్చి పూత వస్తుంది. దాన్ని అబ్జర్వ్ చేద్దామంటే పైకి ఉంది చెట్టు, మేము అబ్జర్వ్ చేయలే, ఇది అబ్జర్వ్ చేయలేకపోతున్నా.
ఎంత బాగుందో చూడండి.
నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసిన వీడియో ఫోటో పెడుతున్నాను. మీరు ఎవరైనా యాపిల్ విత్తనాల నుంచి మొక్కలు ఎలా నాటుకోవాలో అనేది ఈ వీడియో చూడండి. ఎండ్ స్క్రీన్లో పెడతాను. ఈ వీడియో చూసి చాలామంది ఈ యాపిల్ మొక్కలు పెంచారు. మనం మొక్కలు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు నర్సరీలలో ఎక్కడా యాపిల్ మొక్కలు లేవు. నేను ఇలా నాటినాక తర్వాత నర్సరీలలో యాపిల్ మొక్కలు వచ్చాయి. నాకు ఈ యాపిల్ వీడియో పదకొండు లక్షల మంది దాకా చూశారండి. ఒక్కసారి మీరు కూడా యాపిల్ మొక్కలు పెంచాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి.
ఇదిగోండి పిస్తా ఫ్లవర్స్ చూడండి. పిస్తా ఫ్లవర్స్ పూత పూసిందండి. పిస్తా కాయలు నిలబడితే అసలు కాస్ట్లీ, భలే ఉన్నాయి పిస్తా ఫ్లవర్స్. రెడ్ కలర్ వచ్చినాయి.
మీ అందరికీ నేను చెప్పాను కదండి, మా ఎదురుగుండా ఉంటారు. నేను ఆమె ఇద్దరం వాకింగ్కి వెళ్ళి అలా చాలా మొక్కలు కొని నాటామండి. ఆ నాటిన మొక్క పిస్తా ఎంత బాగా పూలు పూసినాయోనండి. లాస్ట్ ఇయర్ కూడా పూసినాయి అంట. ఈ సంవత్సరం కాయలుగా నిలబడితే బాగుండు అనుకున్నాం. మేము అనుకోకుండా వెళ్ళాను. పిస్తా ఫ్లవర్స్ కూడా మీకు చూపించాలి. వాళ్ళ ఇంట్లో పూసిన పిస్తా ఫ్లవర్స్ చాలా రేటు ఉంటుందండి. మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు నర్సరీలలో మొక్కలు దొరుకుతున్నాయండి. నేల మీద పెట్టారు, చెట్టు మట్టికి చాలా బాగా పెరిగింది.
అండి. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడికి వచ్చాను. హనుమాన్ ఫలం చూపించాను కదా మీకు. ఇదిగోండి లక్ష్మణ ఫలం కాసింది. లక్ష్మణ ఫలం ఆరు వందల యాభై రూపాయలు ఒక కాయ. నిజంగా తప్పకుండా అందరూ ఈ లక్ష్మణ ఫలం చెట్టుని పెంచండి. నిజంగా నేను వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా మా ఫ్రెండ్ మా ఇద్దరం కలిసి మొక్కలు కొనేవాళ్ళం అన్నాం కదా. యాపిల్ మొక్కను కూడా నేను ఇట్లాగే విత్తనాలతో పెడితే నేను కూడా పెడతానని మా తను కూడా ఒక చిన్న టిష్యూ పేపర్లో చుట్టి.
చూశారుగా యాపిల్ మొక్క, పిస్తా మొక్క, లక్ష్మణ ఫలం, మామిడి కుండీలో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనండి, ఉంటానండి, బై అండి.